అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలు స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటి చేసి పెట్టగలిగే క్యారమిల్ పుడ్డింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టచ్చు. అందరూ ఇష్టంగా కూడా తింటారు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు పంచదార వేసుకుని పంచదార మొత్తం క్యారమిల్ లాగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. ఈ పంచదారలో నీళ్లు వేయకుండానే కరిగించుకోవాలి. నీళ్లు వేసారంటే మనకి క్యారమిల్ టెక్స్చర్ రాదు. సో నీళ్లు వేయకుండా ఇలా కలుపుతూ ఉన్నారంటే మెల్లగా కరిగి ఇలా క్యారమిల్ లాగా అయిపోతుంది. ఈ క్యారమిల్ మనకి కొంచెం రెడ్ కలర్లో అయ్యేంత వరకు కలుపుతూ కరిగించుకోండి. చూసారు కదా, ఇలా క్యారమిల్ కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ క్యారమిల్ మొత్తాన్ని మీరు ఎందులో ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ గిన్నెలోకి తీసుకోండి. నేనైతే ఇలా కప్స్లో చేద్దాం అనుకుంటున్నాను క్యారమిల్ పుడ్డింగ్. సో ఈ కప్స్లోకి తీసుకుంటున్నాను క్యారమిల్ని. మీరు ఒక్క బౌల్లోనే చేయాలనుకుంటే ఒకే బౌల్లోకి తీసుకోండి క్యారమిల్ మొత్తాన్ని. తర్వాత స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఇందులోకి నీళ్లు వేసుకొని స్టాండ్ పెట్టేసి మూత పెట్టేసి నీళ్లను మరగనివ్వండి. నీళ్లు మరిగేలోపు 5 నుండి 6 దాకా బ్రెడ్ స్లైసెస్ తీసుకుని వీటి ఎడ్జెస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మొత్తం ఎడ్జెస్ అంతా బ్రౌన్ కలర్ పార్ట్ అంతా ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన వైట్ బ్రెడ్ని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకోండి. నేనైతే 6 పీసుల దాకా తీసుకున్నాను బ్రెడ్ స్లైసెస్ని. వీటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోండి. మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. నేను నార్మల్ మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. తర్వాత ఇందులో ఒక 2 ఎగ్స్ తీసుకొని వీటిని బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఇలా 6 పీసులకి 2 ఎగ్స్ వేసుకొని ఒక 4 స్పూన్లు దాకా పంచదార వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలి. మొత్తం ఈ జార్లో హాఫ్ లీటర్ పాలు పట్టవు కాబట్టి నేను సరిపడినన్ని వేసుకొని బ్రెడ్ కొంచెం నానిన తర్వాత మరలా మిగిలిన పాలు వేసుకుని మొత్తాన్ని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఫైన్గా బ్లెండ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం కావాలంటే ఇందులో యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేను గ్రైండ్ చేస్తున్న ఈ అగారో జ్యూసర్ కమ్ బ్లెండర్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. చాలా తక్కువ కాస్ట్లో రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది నాకు. చాలా బాగుంది. చట్నీస్, స్మూదీస్, జ్యూసెస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఒకసారి చెక్ చేసి చూడండి. ఇలా ఫైన్గా స్మూదీ లాగా గ్రైండ్ చేసుకున్న దీనిలో ఇప్పుడు నేను కొంచెం వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. మీరు కావాలంటే యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి ఇంకా కొంచెం పాలు పడితే వేసుకున్నాను. మొత్తం హాఫ్ లీటర్ పాలు అయితే నాకు పట్టాయి. ఈ స్మూదీ మొత్తాన్ని ముందుగా తీసుకున్న క్యారమిల్ బౌల్స్ ఉన్నాయి కదా, అందులోకి తీసేసుకోండి.
అన్ని బౌల్స్లోకి ఈక్వల్గా వచ్చే విధంగా మరీ నింపకుండా పైదాకా కొంచెం వెల్తీగా ఉండేట్లుగా తీసుకోవాలి. పుడ్డింగ్ ఉడికేప్పుడు కొంచెం మనకి పొంగినట్లుగా వస్తుంది. సో నిండా తీసుకోకుండా ఇలా కొంచెం వెల్తీగా తీసుకొని పైన మీ దగ్గర ఏదైనా ర్యాఫర్ ఉంటే లైక్ సిల్వర్ పేపర్ లాంటివి ఇలా కవర్ చేసేసేయండి, లేదా ప్లేట్తో అయినా కవర్ చేసుకోవచ్చు. ఇలా నేను తీసుకున్న బౌల్స్ అన్నింటికి సిల్వర్ పేపర్ని కవర్ చేసి ఇక ముందుగా మనం పెట్టుకున్న ఇడ్లీ స్టీమర్లోకి వీటిని కప్స్ని పెట్టేసుకొని సెట్ చేసుకొని మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చక్కగా ఒక 20 నిమిషాలు అలా ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేసి ఈ ర్యాఫర్ తీసి చూస్తే చాలా పర్ఫెక్ట్గా పుడింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక ఒకసారి చాక్తో గుచ్చి చెక్ చేసి ఏ తడి లేకపోతే మనకి రెడీ అయిపోయినట్లే. ఇక స్టవ్ ఆఫ్ చేసి వీటిని కొంచెం చల్లారిన తర్వాత ఈ ర్యాఫర్ తీసేసి మరొక ప్లేట్లోకి కానీ ఏదైనా బౌల్లోకి కానీ టర్న్ చేసుకున్నారంటే క్యారమెల్తో పాటు పుడ్డింగ్ చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అయితే బౌల్ ఎడ్జెస్ని ఇలా చాక్తో అనేసి మరొక బౌల్లోకి అయితే నేను టర్న్ చేసుకున్నాను. చూడటానికి కలర్ఫుల్గా ఉంది కదా, జామున్ లాగా, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ క్యారమెల్ పుడ్డింగ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా భలే జ్యూసీ జ్యూసీగా ఉంది. ఎంత సాఫ్ట్గా ఉందో చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, మనకి బేకరీస్లో కూడా ఇంత పర్ఫెక్ట్గా రాదు. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎగ్ తినని వాళ్ళు అయితే ఎగ్ ప్లేస్లో ఒక 2 స్పూన్లు దాకా కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకొని బ్లెండ్ చేసుకొని ఇదే ప్రాసెస్లో కనుక చేసుకున్నారంటే ఇంతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. Bye.